నమస్తే, నేను సిరి. ఏదైతే వైకుంఠ ఏకాదశి అని చెప్పేసి ప్రజలు చాలా వరకు వైకుంఠ ఏకాదశి రోజు తిరుమల శ్రీవారిని దర్శిస్తే చాలా మంచిది, ఆయన ఆశీర్వాదం మన మీద ఉంటుందని చెప్పేసి చాలామంది ప్రజలు ఏంటంటే టోకెన్స్ టోకెన్స్ ఇస్తున్నారు, తీసుకోవాలి అని చెప్పేసి అక్కడికి వెళ్ళడం జరిగింది. అక్కడ అనుకోకుండా ఒక దుర్ఘటన అయితే జరగడం జరిగింది. తొక్కిసలాటలో కొంతమంది చనిపోవడం జరిగింది. చాలా మందికి అస్వస్థకు గురై ఆ హాస్పిటల్లో జాయిన్ అవ్వడం కూడా జరిగింది. ఇంతకీ అసలు ఎందుకు ఓన్లీ వైకుంఠ ఏకాదశి, ముక్కోటి ఏకాదశి ఇట్లాంటి ప్రత్యేకమైన రోజుల్లోనే దేవుళ్ళని దర్శించుకుంటే మరి ఆ రోజే దేవుడు అనుగ్రహం ప్రజల మీద ఉంటుందా, మిగతా రోజులలో ఉండదా? అసలు ఏంటి ఇలాంటి వాటికి అసలు ఎక్కడ పులి స్టాప్ పడుద్ది? దేవుడిని ఏ రోజు పూజించినా కూడా ఆ ఫలితం దక్కుద్దని ఎందుకు నమ్మట్లేదు ప్రజలు? అండ్ ఇట్లాంటి తొక్కిసలాటలు ఎందుకు జరుగుతున్నాయి అనే అంశం మీద మాట్లాడడానికి ఈరోజు మనతో పాటు ఉన్నారు ప్రముఖ సినీ క్రిటిక్ Dasari Vignan గారు. నమస్కారం సార్.
నమస్తే.
సార్, మీరు మీకు తెలిసే ఉంటుంది, ఏదైతే తిరుపతిలో ఈ వైకుంఠ ఏకాదశి టోకెన్స్ కోసం లైన్లో తొక్కిసలాట జరిగి ఒక ఆరుగురు దాకా చనిపోయి ఉంటారు. చాలామందికి అస్వస్థ గురై తీవ్రంగా వాళ్ళకి దెబ్బలు బాగా తాగడం వల్ల హాస్పిటల్లో కూడా అడ్మిట్ అవ్వడం జరిగింది. అసలు ఏంటి సార్ ఇది? ఇది మూఢనమ్మకం అనుకోవాలా, ఏమనుకోవాలి అసలు?
ఏమీ అనుకోవద్దు, నేను చెప్పేది కూడా మూఢనమ్మకం లాగా ఉంటుందేమో నాకు తెలియదు, కానీ నేను నా అభిప్రాయం చెప్తా. బేసిక్ నా అభిప్రాయమే ఇది, ఎవరి మీద ఏమీ రుద్ద, కేవలం నా అభిప్రాయమే, అవుట్ అండ్ అవుట్. నేను తిరుమల వెంకటేశ్వర స్వామి మన కలియుగ దైవం, అందుకే ఇంతమంది తండోపతండాలుగా వెళ్తారు. నేను కూడా చాలా నమ్ముతా ఆయన్ని. ఆ మధ్యకాలంలో ఇప్పుడు గోవాకి ఎట్లా వెళ్ళొస్తున్నానో అప్పట్లో తిరుమలకి అలా వెళ్ళొచ్చేవాడిని, నెలకోసారి రెండు నెలలకోసారి ఈజీగా వెళ్ళొచ్చేవాడిని. ఇప్పుడు కొంచెం గ్యాప్ వచ్చింది అంతే, టైం దొరక్క, బట్ రెగ్యులర్గా వెళ్ళేవాడిని, నాకు అంత ఇష్టం అంతే. ఆ నమ్మకం ఎలా నమ్ముతా అంటే, మనం ఏదైనా నిజంగా అక్కడ ఏదైనా తప్పు జరిగితే ఆయన అందరి కళ్ళు తెరిపిస్తాడు అని నేను నమ్ముతా అంతే. నెక్స్ట్, ఉగ్రగంగమ్మ ఎక్కడిదమ్మా?
అక్కడ
అవునా? అల్లు అర్జును ఈ ఉగ్రగంగమ్మ పాత్ర చేసినన్ని రోజులు కాళ్ళకి చెప్పులు లేకుండా ఆ పాత్ర పడినప్పుడల్లా ఉన్నన్ని రోజులు నిష్టగా నాన్ వెజ్ తినకుండా, అసలు ఎలా అంటే నీకు తెలీదు, చాలా నిష్టగా ఒంటి మీద మేకప్ పడినా మేకప్ తీసినా కూడా మళ్ళీ తెల్లారి అదే గంగమ్మ రూపం వేసుకోవాలి కదా అని ఆ ఎపిసోడ్ అయినన్ని రోజులు కూడా చాలా నిష్టగా ఉన్నాడు. ఆ జాతర గురించి తెలుసుకున్నాడు. ఒంటి మీద అమ్మవారి రూపం ఉన్నన్ని రోజులు మేకప్ తీసినా మళ్ళీ తెల్లారి వేసుకోవాలని తెలిసినన్ని రోజులు చాలా నిష్టగా, ఎంత నిష్టగా అంటే అంత. ఈవెన్ కాస్ట్యూమర్స్ కూడా మీకు పుష్పలో జరిగిన చాలా చెప్పాలి.
గంగమ్మ తల్లి ఉంటాయి కదా, వాళ్ళు చాలా తీసే వాళ్ళు కూడా అంతే నిష్టగా ఉన్నవాళ్ళు. అల్లు అర్జున్ అలంకరించడానికి వచ్చిన వాళ్ళు కూడా కాళ్ళకి చెప్పులు లేకుండా, నాన్ వెజ్ గిన్ వెజ్ తినకుండా పద్ధతి పాటలన్నీ మెయింటైన్ చేస్తే, ఇప్పుడు గుళ్ళల గోపురాలకి వెళ్తే మనం ఎలా ఉంటాం, అంతెందుకు ఏడు కొండలకి వెళ్తే ఎలా ఉంటాం, అంత నిష్టగా అలంకరించే వాళ్ళు అంతే నిష్టగా తీసి పవిత్రంగా వాటిని కాస్ట్యూమ్ లాగా ఇట్లా హ్యాంగర్లకు తగిలియకుండా అలా పెట్టేవాళ్ళు సపరేట్గా.
అవును, ఇష్టంగా ఉంటాం.
అంత ఇదిగా అంటే ఓన్ చేసుకొని దేవుని గురించి మనం చేస్తున్నప్పుడు, అప్పట్లో ఎన్టీఆర్ గారి గురించి కూడా ఎవరెవరో చెప్తే విన్నాం, ఒంటి మీద రూపం పడిందా వాళ్ళు అలా ఉండేవాళ్ళు అని.
అవునవునవును అవును
చాలా కాలం తర్వాత నేను ఇప్పుడు విన్నా. ఇసి చాలామంది హీరోలు మాలలు వేసుకుంటారు, it's okay, but నిష్టగా ఉంటారు లేదంటే చెప్పులు వేసుకొని తిరుగుతారు, వాళ్ళ కన్వీనియంట్లు వాళ్ళు చూసుకుంటారు, మనకు తెలుసు అండ్ యాక్సెప్టబుల్, ఎందుకంటే పోన్లే సెలబ్రిటీలు కదా పాపం వాళ్ళకి ఏంట్లే అనుకుంటాం. కానీ అల్లు అర్జున్ అట్లా కాదు. ఆ గెటప్ ఉన్నన్ని రోజులు కూడా అసలు అల్లు అర్జునే కాదు, ఒక దైవ స్వరూపంలాగా ఆయన ఉన్నాడు. ఆయన చుట్టుపక్కల వాళ్ళని కూడా అలాగే మెయింటైన్ చేశారు, వాళ్ళు కూడా అలాగే ఉన్నారు. ఆ సెట్ మొత్తం అదే వాతావరణం, అంత పద్ధతిగా షూట్ జరిగింది. ఇంకో ఎగ్జాంపుల్ హనుమాన్ మీరు చూస్తే ప్రీ రిలీజ్ ప్రెస్ మీట్కి వచ్చారు పిల్లలందరూ హనుమాన్ గురించి ముందు ఎప్పుడో మీరు చూస్తే చెప్పులు లేకుండా వచ్చారు వాళ్ళు, గుర్తుందా?
అవును అవును అవును
పద్ధతిగా తీసేవాళ్ళు సినిమాలు.
చెప్పారు కూడా, అది జరిగినన్ని రోజులు మేము ఇట్లా నిష్టగా ఉన్నామని కూడా.
వాళ్ళు చెప్పలా, చాలామంది తెలుసుకొని ఏంటిది అని అడిగితే అప్పుడు చెప్పారు. వాళ్ళు చెప్ప చెప్పాలని కూడా చెప్పాలి.
అవును,
ఇప్పుడు కూడా పుష్పలు ఎవరు చెప్పలా, ఏ ప్రీ రిలీజ్ ఈవెంట్లో చెప్పారు. అట్లా చెప్పుకో చెప్పుకోవడానికి చేయలే వాళ్ళు, చెప్పుకోవడానికి చేయలే, చూపించుకోవడానికి చేయలే, మనస్ఫూర్తిగా చేసింది.
వాళ్ళు మనస్ఫూర్తిగా చేసింది.
ఇప్పుడు అంత ఇదిగా చేసిన తర్వాత ఒక తొక్కిసలాట జరిగింది. సడన్గా గేట్లు ఓపెన్ అయితే నాకు ముందు నాకు ముందు నేను ముందు నేను ముందని పరుగులు తీసిన జనం, కావాలని కొంతమంది తోసిన వాళ్ళు, కొంతమంది సైకోలా బిహేవ్ చేసిన వాళ్ళు, అలా అలా ఒక సఫోకేషన్ వాతావరణం, ఒక మహిళ చనిపోయింది, ఒక పిల్లోడు హాస్పిటల్లో ఉన్న సిట్యువేషన్. దీనికి కారణం నువ్వే అని అల్లు అర్జున్ అన్నారు. ఏ ఉగ్రగంగమ్మ రూపాన్ని నిష్టగా ఒక దీక్షలాగా చేసి షూటింగ్ పూర్తి చేసిన ఆయన్ని నిందించారు. ఆయన కూడా నిందన అలాగే అపనిందని మోసాడు. నెక్స్ట్ ఆ తర్వాత ఏం జరిగింది, ఇంకొక నింద, కింద అక్కడ జరుగుతున్నా కూడా ఈయన సినిమా చూస్తానే ఉన్నాడు అనే ఇంకో నింద.
అవును,
ఈ సిట్యువేషన్స్ని బేస్ చేసుకొని తిరుమల తిరుపతి దేవస్థానం అయితే ఆ దేవుడైతే ఆయనకు అర్థమైంది అది తప్పు అని. ఎక్కడైతే ఉగ్రగంగమ్మ ఉందో ఆవిడకి అర్థమైంది అది తప్పు అని. కాబట్టి అక్కడి నుంచే వచ్చింది ఇంకో సిట్యువేషన్ మనకి. ఏంటది, సేమ్ గేట్లు తెరిచారు. ఎందుకు గేట్లు తెరవబడింది అంటే ఒక ముసలావిడ పాపం ఆవిడ నిలబడలేకపోతుంటే పాపం ఆవిడ కొంచెం కొంచెం ముందుకు తీస్తే గేట్లు తీస్తే ఏ గేట్లు తెరిచారు రండి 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 అని చెప్పి అందరూ ఉంటే ఇద్దరు సైకోగాళ్ళు కావాలని ఎవరెవరినో తోసుకుంటూ వచ్చారు.
కళ్ళు తిరిగి కింద పడిపోయినా అన్నారు.
ఓకేనా? అలా ఒక తొక్కిసలాట జరిగింది, ఐదుగురు ప్రాణం పోయింది. తమిళనాడుకు చెందిన ఆవిడ పోయింది, వైజాగ్ నుంచి ఒక ఆవిడ ఆవిడ పోయింది, బళ్ళారి కర్ణాటక నుంచి ఒక ఆవిడ పోయింది. అంటే ఎక్కడెక్కడ వాళ్ళ కూడా ఉన్నారు దాంట్లో, ప్రాణాలు పోయాయి. ఇప్పుడు కళ్ళకు కట్టినట్లుగా ఒక అంశం చూడు నీకు కనిపిస్తే, ఇప్పుడు ఇక్కడ తప్పు దేవుడిదా? మరి ఇక్కడ ఇక్కడ నిందితుడు అల్లు అర్జున్ అయినప్పుడు ఇక్కడ నిందితుడు కూడా వెంకటేశ్వర స్వామి. ఇక్కడ నిందితులు సంధ్యా యాజమాన్యం అయినప్పుడు ఇక్కడ నిందితులు కూడా టీటీడీ చైర్పర్సన్ ప్లస్ ఆ టికెట్లు టోకన్లు జారీ చేయమని చెప్పిన వాళ్ళందరూ, ఆ యంత్రాంగం అంతా కూడా. ఇక్కడ నిందితులు బౌన్సర్లు అయితే అక్కడ నిందితులు కూడా టికెట్ కౌంటర్లో ఉన్నవాళ్ళు. అవునా కాదా చూడు, ప్రతిదీ మ్యాచ్ చేసుకోమా.
అవును
కానీ ఇక్కడ దీనివల్ల మనకు తెలిసింది ఏంటంటే మనుషుల అత్యుత్సాహం వల్ల, ఉత్సుకత వల్ల, ఆతృత వల్ల, నాకు ముందు నాకు ముందు నాకు ముందు అనే ఒక లోభం వల్ల జరిగిన సిచ్యువేషన్ అది. అండ్ మళ్ళీ ఇప్పుడు నేను చెప్పిన దాన్ని ఎగ్జాంపుల్ తీసుకోవడం వక్రీకరించే వాళ్ళు కొంతమంది ఉంటారు. ఏమని చెప్పనా అంటే దేవుడు కావాలని ఇంకొక ఐదుగురిని చంపి ఇది తప్పు అని చెప్పించారా అని.
అవును
నా ఉద్దేశం అది కాదు. అంటే ఒక సిచ్యువేషన్ అనుకోకుండా జరిగింది, దేవాలయంలో జరిగింది, మనుషుల అత్యుత్సాహం ఎలా ఉంటుందో మనకి కండ్లకు కంటినట్టుగా కనబడింది. ఇమీడియట్లీ ఒక సిచ్యువేషన్ అయింది, దాన్ని బేస్ చేసుకొని గతంలో జరిగిన దాన్ని చూడు. ఉగ్రగంగమ్మ అనే పేరు, ఉగ్రం అంటేనే కోపం, ఉగ్రరూపం.
అవును
ఆవిడ్ని శాంతపరిచే లాగానే ఎన్నో చేసి అసలు ఆవిడ దీవెనల కోసమే కొంగుజాచి బోల్డ్ అడుగుతారు. అదే ఎపిసోడ్ సినిమాలో చూపించారు మీకు.
అవును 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 అవును
ఆవిడకి దీక్ష అంటూ ఏం లేదు మనకి. ఇప్పుడు రాముల వారి దీక్ష, నెక్స్ట్ మన కనకదుర్గమ్మ దీక్ష, హనుమంతుల వారి దీక్ష, లేకపోతే అయ్యప్ప దీక్ష లాగా ఉగ్రగంగమ్మ దీక్ష ఏం లేదు నాకు తెలిసినంత వరకు.
హనుమాన్ దీక్ష.
కానీ ఆ రూపం యాక్ట్ చేసిన అన్ని రోజులు ఈయన అదొక దీక్షలా చేశాడు. మరి ఆయనకంటూ ఒక వరం ఉంటుందిగా, అవునా? ఆయనకు అందిన వరం ఏంటంటే ఓ సిట్యువేషన్ వల్ల దేవుడే చెప్పాడు, బాబు తప్పయింది కాదు, అలా జరగబడింది, it's an accidental situation. మనుషులు మనుషులే చేసుకున్నారు, అక్కడ కూడా మనుషులు మనుషులనే తొక్కారు. అల్లు అర్జున్ వచ్చి తొక్కలా రేవతిని, మీకు అర్థమైందా? మనుషులు మనుషులే చేసుకున్నారు.
ఇప్పుడు ఇది ఏదైతే మీరు చెప్పారో ఇది నిజంగా ప్రేక్షకులు అంటే చూసేవారు ఎవరైనా కూడా దీన్ని యాక్సెప్ట్ చేస్తారంటారా? మీరు ఏదైతే చెప్పారో వాళ్ళు అసలు వాళ్ళకి అర్థమవుతుందంటారా? మరి
నేను చెప్పింది నా అభిప్రాయం. నా అభిప్రాయం అంటే నా స్వ నా వ్యక్తిగతం, నాకు అర్థమైతే చాలు.
వ్యక్తిగత మీ
నేను చెప్పింది ఎందుకు నీకు చెప్తున్నా అంటే ఏదో అడిగావు కాబట్టి నీకు చెప్తున్నా, నీకు అర్థమైతే నాకు చాలు,
నా నాకు అర్థమైంది, నాకు ఫుల్ ఆఫ్ క్లారిటీ ఉన్నది ఇందులో.
that's all. ఈ మిగతా వాళ్ళకి అర్థం అవ్వాలని నేను చెప్పాలా, దేనికి నేను చెప్పలేదు.
ఇప్పుడు ఇక్కడ ఇక్కడ చూడండి, ఈ ఎవరైతే ఈ తొక్కిసలాటలు
అలా నేను ఎవరిని నిందించట్లేదు కూడా, జస్ట్ ఒక సిట్యువేషన్ మాత్రమే కంపేర్ చేసి చెప్పాను.
అక్కడ జరిగింది ఇక్కడ జరిగింది ఏదైతే
ఎంత సేమ్ టు సేమ్ చూడు.
ఇక్కడ బుధవారం రాత్రి టికెట్లు జారీ చేశారా, తొక్కిసలాట జరిగిందా, పోలీసు దాన్ని మేనేజ్ చేశారు, మళ్ళీ టికెట్లు ఇస్తూనే ఉంటే ఈరోజు మార్నింగ్కి ముగిసింది.
అవును,
అండ్ ఇది జరిగింది, అక్కడ జరిగిందో లేదో ఎవరు తెలియదు, బట్ చెప్పబడింది ఏమని, ఇక్కడ జరిగినా సరే ఆయన సినిమా చూస్తూనే ఉన్నాడు, తెలిసినా సరే సినిమా చూస్తూనే ఉన్నాడు అనే ఒక నింద మోపబడింది.
సరే సినిమా చూస్తుంది.
అర్థమైందా? బట్ దేవుడి దగ్గర ఇలా జరిగింది, ఓ నిమిత్త మాత్రుడు జస్ట్.
ఇప్పుడు దీన్ని దీనికి అసలు ఎవరు బాధ్యులు అంటారు?
మనుషులకి బాధ్యులు మనుషులేమా ఎప్పుడైనా. నిన్ను నేను చంపాలన్నా నన్ను నువ్వు చంపాలన్నా మనిషి మనిషే చంపుకోవాలి, వేరే కొత్త ఏం లేవు. దేవత వచ్చి నిన్ను శూలం బట్టి నువ్వు అని నీ మెడ నరికేదు. మనిషి మనిషినే అత్యాచారం చేస్తాడు, మనిషి మనిషినే గొంతుకొస్తాడు, మనిషి మనిషినే దోచుకుంటాడు, మనిషి మనిషినే మోసం చేస్తాడు, మనిషి మనిషినే ఇంకేదో చేస్తాడు, మనిషి మనిషికే హెల్ప్ కూడా చేస్తాడు. అంతే, మనుషులే మనుషుల్ని ఏదైనా చేసుకుంటారు. ఇది ఓవరాల్గా నీకు జరిగింది. అప్పుడు ఏం చెయ్యాలి అంటే, ఇప్పుడు ఇక్కడ సీసీటీవీ ఫుటేజ్ని గమనించి ఆ మనుషులు ఎవరు అనేది ఇక్కడ తీశారు దేవుడి సాక్షిగా. ఎందుకంటే దేవుడిని నిందించలేం కాబట్టి. So it's an example for that same. ఆయన్ని నిందించకండి, చేసింది మనుషులే. మనుషుల్ని మనం మొదటిసారి మాట్లాడు, తొక్కిందెవరు, రేవతిని తొక్కిందెవరు అని అప్పుడు మాట్లాడుకున్నాం, గుర్తుందా?
అవును అవును, మనుషులే.
ఎవరు రేవతిని తొక్కింది? ఆ మనుషులు ఎవరు? ఐదుగురు ఆరుగురు ఉంటారు. కావాలని తొక్కాడా? ఆ మరిచినా తొక్కాడా? నిన్ను తొక్కితే నాకు తెలియదా తొక్కుతున్నావని, నన్ను తొక్కితే నీకు తెలియదా తొక్కుతున్నావని?
ఖచ్చితంగా తెలుస్తుంది.
పోనీ పోనీ మన పర్సనల్లో ఇంత చిన్న పిల్లోని మన ఇద్దరం తొక్కినా నీకు తెలియట్లా పిల్లలను తొక్కుతున్నావని?
అంటే మనం ఫ్లాట్ సర్ఫేస్లోనా ఒక మనిషి మీద ఉన్నామా తెలీదా? ఖచ్చితంగా తెలుస్తుంది.
మరి తొక్కావుగా, చచ్చేదాకా తొక్కావుగా, ఒక తొక్కుడికైతే చావలేదుగా.
రైట్
అంతసార్లు ఎందుకు తొక్కావని ఐదుగురిని అడిగితే ఎవడన్నా తొక్కమని చెప్పాడా, లేకపోతే నువ్వే సైకోయిక్గా తొక్కావా, లేకపోతే వాళ్ళని తొక్కడానికే కావాలని వచ్చావని తెలుద్దిగా. సో ఓవరాల్గా దైవ సాక్షిగా ఈరోజు నిరూపితమైంది ఏంటంటే అల్లు అర్జున్ తప్పేమీ లేదు దాంట్లో. సో అది మాట్లాడుకోవడానికి చెప్పాను.
right right and thank you so much.